డబ్బులు ఏం లేదు లేండి.
Okay madam, thank you madam. Okay madam, thank you madam.
ఇప్పుడు అలాగే ఉంటదా?
నా అంటే మాకు అడ్రస్ తెలియదు అందుకోసం.
Okay okay madam. ఇలానే స్ట్రైట్ వెళ్తే ఒక టెన్ కిలోమీటర్స్లో వచ్చేస్తుంది మేడం. ఇలానే స్ట్రైట్ వెళ్తే ఒక టెన్ కిలోమీటర్స్లో వచ్చేస్తుంది మేడం.
అవునా, నిజమా?
నాకు తేలదులే.
సీట్ బెల్ట్ పెట్టుకోరా.
Okay, thanks.
ఏం చేస్తుంటారన్న?
జనరల్గా వర్క్ చేస్తుంటా మేడం. జనరల్గా వర్క్ చేస్తుంటా మేడం.
ఇక్కడ రామగూడెంలో.
ఆ రామగుండంలోనే. మామూలుగా ఏమన్నా చిన్న వర్క్లు కానీ అలా పొలం వర్క్లు కానీ ఏదైనా ఒకటి చేస్తూనే ఉంటాం.
అవునా, ఓకే. ఎక్కడ ఎంతమంది అంటే ఫ్యామిలీయా లేకపోతే
ఫ్యామిలీ లేదు మేడం, మేము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అంతా ఫ్రెండ్స్ కలిసి ఉంటున్నాం. ఆ, అవును మేడం.
బ్యాచిలర్స్ ఉంటారా? మీ ఫ్యామిలీ మరి?
మా ఫ్యామిలీ వేరే ఊర్లో ఉంటారు.
ఓకే.
ఏ పని మీద వెళ్తున్నారు మేడం రామగుండంకి మీరు?
సార్ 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 ఏంటి సార్ అది?
ఏ పని మీద వెళ్తున్నారు మేడం రామగుండంకి మీరు?
అంటే మా వాళ్ళే ఉన్నారు అలా, మా చుట్టాలు ఉన్నారు, వెళ్తున్నా.
ఓహో, ఓ- Okay okay.
అంటే చిన్న కాంట్రాక్ట్ ఇచ్చారు నాకు, అంటే తెలిసిన వాళ్ళే.
కాంట్రాక్ట్ ఊర్లోనా మేడం?
ఊర్లోనే కొంచెం లోపలికి కంపెనీస్ ఉన్నాయి కదా అక్కడ, కొత్త కొత్త ఆడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి కదా
ఓహో, ఆ, ఓకే ఓకే.
అక్కడ చిన్న కాంట్రాక్ట్ ఇచ్చారు.
మ్మ్.
అంటే నార్మల్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఆ మేనేజర్ మా బ్రదరే. అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. నార్మల్ బలిస్తారు కదా నార్మల్ పూజ చేసి,
భలే భలే.
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే మేకలను బలిస్తారు కదా పూజలు చేసి, అంటే ఇంట్లోకి వెళ్ళే ముందు చేస్తారు కదా,
ఆహా, ఓకే ఓకే ఓకే. ఆ, అవునవును.
అట్లా ఉంది చేస్తున్నారు. అయితే మీకు తెలిసిన మనుషులు ఉన్నారు ఎవరైనా? మీకు తెలిసిన మనుషులు ఉన్నారు ఎవరైనా?
మనుషుల
తెలిసిన వాళ్ళు ఎవరైనా ముసలోళ్ళు?
అంటే చే ఆ పూజా కార్యక్రమాలు చేయడానికా మేడం?
పూజలు చేయడానికి కాదు, బలించడానికి.
ఆ, బలిచ్చాక బలిచ్చాక
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బలిచ్చాకేంది మేడం? బలిచ్చాకేంది మేడం?
భయపడ్డాడా? భయపడ్డాడా?
మీరేదో తేడాగా ఉన్నట్టున్నారు మేడం, ఆఫ్ చేయండి నేను దిగేస్తా. మీరేదో తేడాగా ఉన్నట్టున్నారు మేడం, ఆఫ్ చేయండి నేను దిగేస్తా.
లేదు లేదు, అంటే బలిస్తారంటే ఇల్లు పూజ చేసేటప్పుడు బలిస్తారు కదా, ఆ బలి అనికే తీసుకురమ్మంటు. మిమ్మల్ని తీసుకెళ్తే అంటలేను కదా నేను.
బలి ఇవ్వడానికి మరి మేకల పొట్టేళ్ళు ఉన్నాయి కదా మేడం, మరి బలి ఇవ్వడానికి మరి మేకల పొట్టేళ్ళు ఉన్నాయి కదా మేడం, మరి మనుషుల్ని ఇస్తారని ఏంది? మీరు ఇంతకీ ఎడ్యుకేటెడే కదా మేడం?
ఏమన్నాడు?
ఎడ్యుకేటెడే కదా మేడం?
అన్నాడు.
ఇదేదో తేడా కొట్టింది, ఆఫ్ చేయండి మేడం నేను దిగేస్తా.
ఆగండి
ఇదేదో తేడా కొట్టింది, ఆఫ్ చేయండి మేడం నేను దిగేస్తా.
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి. నాకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి.
తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు లేరు మేడం.
అంటే ఊర్లో
ఇలాంటివి మీరు నమ్మకూడదు కదా మేడం, ఎందుకు నమ్ముతున్నారు ఇంతకీ?
కాదు
ఇలాంటివి నా అసలు నమ్మకూడదు. మీరు మీరు చూసే చదువుకునే వాళ్ళ ఉన్నారు, మీరు చూసే చదువుకునే వాళ్ళ ఉన్నారు,
మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు. మాకంత పొజిషన్ లేదండి బాబు.
పెద్ద కాంట్రాక్టర్ చెల్లెలు అంటున్నారు.
అంటే ఏం లేదు,
మేడం ప్లీజ్ మేడం దింపేయండి నేను దిగేస్తా.
ఏం లేదు,
మేడం ప్లీజ్ మేడం దింపేయండి నేను దిగేస్తా.
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అరకు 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 అరవకు
మా వాళ్ళు ఉన్నారు వెనకిలా, భయపడకు, అటు ఇటు చేయకండి, బలవంతంగా తీసుకోవాల్సి వస్తుంది చూడండి.
మీ వాళ్ళు
అరవకు అరవకు
మీ మీ వాళ్ళే మేడం ఆఫ్ చేయండి మేడం, దిగేస్తా నేను.
కొంచెం ఆగండి,
అరవకు
అరిచేయండి మేడం,
కొంచెం ఆగండి.
అరవకు ఫస్ట్ ఫస్ట్ అరవకు.
మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఊర్లో,
మాకు తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు లేరు మేడం.
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు.
మిమ్మల్ని ఏం చేస్తలేంలేండి. మీకు తెలిసిన మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మన ఊర్లో.
మాకు తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు లేరు మేడం.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి అన్న.
మాకు తెలిసిన వాళ్ళు లేరు, ఎవరు లేరు మేడం. చెప్పండి మేడం, చెప్పండి.
ఇప్పుడు ఈ ఊర్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు మన ఊర్లో ఉంటే ఒక ఐదారు మంది ఉన్నారు, పైసలు ఇస్తాం మేడం, పైసలు ఇస్తాం మేడం, పై
అయినా మనుషులను బలి ఇవ్వడం అయింది మేడం, పైన మనుషులను బలి ఇవ్వడం అయింది మేడం. పైసలు ఎంతైనా పర్లేదు మేడం, అసలు
అరవకు అరవకు.
ఆగరాను, పైసలు ఇస్తాము, నీకు ఎంత కావాలంటే అంత డబ్బులు ఇస్తాము.
ఇవ్వకూడదు. వద్దు మేడం, మాకు పైసలు వద్దు, ఏమొద్దు, అసలు వద్దు మేడం.
ఒక మనిషికి ఇంత
అసలు మనుషులు లేరు, ఎవరు లేరు మేడం. మామూలుగా పొట్టేళ్ళని బలి ఇస్తారు కదా మేడం, బిల్డింగ్లకి మనుషులను బలి ఇవ్వడం ఏంది మేడం, క్రైమ్.
అంటే అది అంటే అది
మాకు తెలిసిన రిలేటివ్స్ లో పోలీసులు ఉన్నారు, మీ గురించి చెప్తాను ఆగండి.
ఆగండి, అంటే అది
మాకు తెలిసిన రిలేటివ్స్ లో పోలీసులు ఉన్నారు, మీ గురించి చెప్తాను ఆగండి.
ఆగండి,
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
ఆగండి, జర ఆగండి, నేను చెప్పేది వినండి. ఆగండి అన్న, నేను చెప్పేది వినండి, ఆగండి.
చెప్పండి మేడం.
ఆడ ఏంటంటే బిల్డింగ్ కి కొంచెం ఆత్మలు ఏమో ఉన్నాయి, ఆత్మలు పట్టినాయంట, బలి కోరుకుంటున్నాను.
చెప్పేది ఏంది మేడం? ఇలా ఇలాంటి ఇలాంటి విషయాలు చేసేది ఏంది మేడం ఇంతకీ?
ఆత్మలు ఆత్మలు
ఏమన్నాడు?
ఆత్మలు ఆత్మలు
అన్నాడు.
అది బుర్ర భూత బుర్ర.
ఆత్మలు ఉన్నాయంట, ఆత్మ ఒక నిమిషం ఆగండి. ఆత్మలు ఉన్నాయంట, ఆత్మలు బలి బలి కోరుతున్నాయి అనేసి సో అట్లా అడుగుతున్నారు వాళ్ళు.
అయినా అలాంటివి నమ్మకూడదు కదా మేడం. ఇలాంటి జనరేషన్లో అలాంటివి నమ్మేది ఏంది మరి?
మా వాళ్ళే అన్న, మా బిల్డింగే అది.
మీ బిల్డింగ్ అయినా మేడం మనుషులను బలి ఇవ్వడం ఏంది మేడం? చాలా పెద్ద క్రైమ్ కదా అది.
మీరు రండి, ఏం కాదు తీసుకుపోతాం.
అరే డబ్బులు ఇస్తాం డబ్బులు
నేను రావడం ఏంది మేడం? నేను రాను.
ఒక నిమిషం ఆగండి,
అరే డబ్బులు ఇస్తాం డబ్బులు.
నేను రావడం ఏంది మేడం? నేను రాను.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి.
నేను రాను మేడం, రాను.
మా వాళ్ళు ఉన్నారు వెనకిలా, ఆగండి.
నేను అద్దం పలగొట్టుకొని దిగుతా మేడం. మీరు లాక్ తీయండి, మీరు లాక్ తీయండి మేడం, తీయండి.
ఒక నిమిషం, ఒక నిమిషం ఆగండి. ఇంజక్షన్ వేయాలా?
ఇంజక్షన్ ఏంది మేడం? ఇంజక్షన్
ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అన్న. ఏమి అసలు అట్లా అంత ఫైర్ అవుతుంది?
ఇంజ
మొత్తం ముఖం మంది ఉంది, కొట్టేస్తాం ఇప్పుడు ముఖంకి.
ముఖానికి కొట్టేది ఏంది మేడం?
ఆగండి, మరి ఎవరైనా ఉంటే పట్టించండి, లేకపోతే
ఎవరు లేరు మేడం అసలుకి. మనుషుల్ని పట్టించడం ఏంది మేడం మరి?
మీరు రండి,
మనుషుల్ని పట్టించడం ఏంది మేడం మరి?
మీరు రండి, మిమ్మల్ని తీసుకొస్తామే. అది బట్టి ముఖాన్ని కొట్టి, అది బట్టి ముఖాన్ని కొట్టి.
నేను నేను రాను మేడం, నేను రాను. నేను నేను రాను మేడం, నేను రాను. నేను
ఆగండి, ఆగండి, ఏ ఆగరా, ఏ ఆగరా, మొత్తం ముఖాన్ని కొట్టేస్తా. ఆగండి, ఆగండి, మరి తీసుకెళ్దాం పని. రండి, ఎవరా
వేరే వాళ్ళని తీసుకెళ్ళం మేము, మా సైడ్ ఎవరు రారు.
రండి, ఎవరా
వేరే వాళ్ళని తీసుకెళ్ళం మేము, మా సైడ్ ఎవరు రారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏం నేను నేను తీసుకెళ్తా కదా, పదని పట్టుకో. ఇది నేను నేను చెప్పినప్పుడు ముఖంకి పెట్టేసి, నేను చెప్పినప్పుడు ముఖం పెట్టేసి.
మా సైడ్ ఎవరు రారు మేడం, తెలిస్తే మాత్రం
మీరు వస్తారా? ఎవరినైనా పంపిస్తారా?
వద్దు వద్దు, ఎవరు రారు మేడం. నేను దిగేస్తా, నేను దిగేస్తా.
అరే ఆగండి అన్న,
ఎవరు రారు మేడం, నేను దిగేస్తా, నేను దిగేస్తా.
అరే ఆగండి అన్న, తీసుకోవన్నాడు.
రా ఎన్ని డబ్బులు ఇచ్చినా రారు మేడం.
ఏం నాటకాలు పడుతున్నా?
మీకు మా నా సంగ మా సంగతి తెలియడం లేదు మీకు.
మీకు ఇస్తా డబ్బులు, ఏం చేస్తా?
మా నా సంగ
మీకు ఇస్తా డబ్బులు,
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మాకు కూడా రిలేటివ్స్ ఉన్నారు పోలీసుల్లో,
ఏం చేస్తారు? ఏం చేస్తారు? ఏం చేయలేరు, ఏం చేయలేరు. మా ఊరు అగో
డిపార్ట్మెంట్లో మాకు కూడా రిలేటివ్స్ ఉన్నారు, చెప్తారు.
ముందు ఇక్కడ నుంచి వెళ్ళాలి కదా నువ్వు.
అగో ఆడ వెనకిల బస్సు ఉంది చూడు, మా ఊళ్ళది. ఆ బస్సులో వస్తున్నారు అందరూ, ఎక్కించుకొని పోతాం.
అయినా ఇలాంటివి నమ్మకూడదు కదా మేడం. ఎందుకు నమ్ముతున్నారు మీరు? బలి మనిషిని బలి ఇవ్వడం ఏంది మేడం మరి
మీరు వస్తారు
అరే
ఘోరంగా?
అంతే, ఏం లేదు.
వద్దు మేడం, నేను దిగేస్తాను, నేను దిగేస్తాను.
అరే ఆగండి, ఆగండి, ఆగండి. మీకు ఇట్లా ఇక్కడ ముఖాన్ని కొడదాం కడి, ఈయన ఇంటలేడు కానీ మరి ఇంటర్ అయినారా? సూది ఇంజక్షన్ ఇద్దామంటే వాడేసి దాన్ని.
వద్దు మేడం. మా గ్రామంలో తెలిసే ఇలాంటివి చాలా పెద్ద గ్రామంలోనే తెలిసిన
ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే పంపించండి.
అరే డబ్బులు ఇస్తాం నీకు, ఒక లక్ష లక్ష ఇస్తాం, లక్ష ఇస్తాం.
వాళ్ళు డబ్బులు ఏంది మేడం? వద్దు మేడం, డబ్బులు వద్దు, ఏమొద్దు మేడం. ఎవరు రారు మేడం మా విలేజ్లో, ఒప్పుకోరు. కావాల్సింటే మీకు దండం పెడతాం, మీరు వేరే విలేజ్లో ఒప్పుకో.
మీరు
కావాల్సింటే మీకు దండం పెడతాం, మీరు వేరే విలేజ్లో ఒప్పుకోండి.
మీరు మీరు చే ఒప్పుకుంటారా లేకపోతే మా ముఖానికి మందు పెట్టేసారు?
ఒప్పుకో ఎందుకు ఒప్పుకోవాలి మేడం ఇంతకు?
మీరు ఒప్పుకోవాలి, జరగండి, ఒప్పుకోండి, ముఖానికి పెట్టుకోండి.
నేను నేను ఫోన్ చేస్తాను, నేను ఫోన్ చేస్తాను.
ఎవరు చేస్తారు? పెట్టుకోండి. ఎవరు చేస్తారు?
మా రిలేటివ్స్లో ఆల్రెడీ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు.
డీజీపీ మహేందర్ రెడ్డి నా క్లాస్మేట్ రా బామ్మర్ది.
ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ఆగండి జర, ఎందుకంత చేస్తారు, ఆగండి.
నా ఫోన్ ఇవ్వండి మేడం, ఫోన్ ఎందుకు లాక్కున్నారు మేడం?
లేదు లేదు ఫోన్
నా ఫోన్ ఇవ్వండి, నా ఫోన్ ఇవ్వండి మేడం, ఫోన్
లేదు ఇయ్య ఇయ్య లేదు లేదు
లేదు ఫోన్ ఆగండి. మీరు ఎందుకు చేస్తారు? మిమ్మల్ని నడు, మీరు మిమ్మల్ని డైరెక్ట్ ఆడికి తీసుకోపోతాం.
తిప్పు తిప్పు.
మేడం వద్దు మేడం, ఆప
లేదు ఆగండి కొంచెం,
ఆపండి మేడం, వద్దు మేడం, ఆప
లేదు ఆగండి కొంచెం ఆగండి.
ఆపండి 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 మేడం. ఎందుకు మేడం ఇలాంటివి నమ్మకూడదు మేడం. మీరు చూసే చదువుకున్న వాళ్ళ ఉన్నారు కదా.
ఇదంతా ప్రాంక్స్ చేస్తుంటాం మేము, ప్రాంక్స్ చేస్తుంటాం.
ప్రాంకా
ఇదంతా ప్రాంక్స్ చేస్తుంటాం మేము, ప్రాంక్స్ చేస్తుంటాం.
ప్రాంకా?
గురుగారు ఒకసారి నేను చెప్పేది వినండి.
నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
అయ్యో మీరు వెళ్ళిపోతారేమిటండి, ఒకసారి వినండి.
ఒక్క నిమిషం ఆగండి, మీకు చూపిస్తా కావాలంటే. ఒక్క నిమిషం ఆగండి. మేము ప్రాంక్స్ చేస్తుంటామంటే తెలియని వాళ్ళ కార్లు ఎక్కువద్దు అనేసి ఫోన్ తీసుకోండి.
ఇదిగో ఫోన్, ఇదిగో.
ఇదిగోండి, ఇది ఎవరు కనిపిస్తారు
ఓహో మీరేనా మేడం? ఓహో మీరేనా మేడం?
కార్లో? అంటే ఎవరి కార్లు ఎక్కువద్దని ప్రాంక్స్ చేస్తుంటాం మేము,
ఓహో
వీడియోలు చేస్తామన్నా, ఏం
ఓకేనా?
సరే.
లేదు,
అయినా ఇలాంటివి చేయకూడదుగా మేడం, జనాల్ని భయపెట్టి ఎందుకు చేశారు మేడం?
ఏం లేదు.
అయినా ఇలాంటివి చేయకూడదుగా మేడం, జనాల్ని భయపెట్టి ఎందుకు చేశారు మేడం?
పొట్టోడికి దోలు తీరిపోయింది.
మొత్తం నేను ఎంత అడలిపోయినా అనుకున్నా,
లేదు భయపడకండి అన్న, ఉట్టిదే. ఇగో కెమెరా చూడండి. నిజమే అనుకున్నారా అసలు? నమ్మిరా మేము చెప్తుంటే?
నిజమే అనుకున్నా మేడం. చాలా జరుగుతున్నాయి కదా మేడం ఇలాంటివి కూడా అక్కడక్కడ, అప్పుడప్పుడు చూసాం మేము న్యూస్ లో. అందుకని చాలా భయం వేసింది, అందుకని చాలా భయం వేసింది.
నిజంగా నమ్మేసిరా?
నిజంగానే నమ్మేశాం, చాలా భయం వేసింది, చాలా భయం వేసింది.
నాకు మీరు అసలు నాకు మీరు అసలు
అమ్మా అమ్మా, గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, దాన్ని తలుచుకుంటేనే నా వల్ల కావట్లేదురా తండ్రి.
భయపెట్టేసిరా అమ్మా. నేను భయపడ్డా, మీరు ఇంకా చేయాలంటే మీరు నన్నేమో అంటారేమో అని. ఓకే, మా ఛానల్ వేసుకోవచ్చు కదా వీడియో.
ఆ వేసుకోండి మేడం, ఆ వేసుకోండి మేడం, పర్లేదు.
హాయ్ హాయ్ చెప్పండి మా ఛానల్. హాయ్ అండి, సబ్స్క్రైబ్.
ఛానల్ వ్యూవర్స్ అందరికీ హాయ్, ఛానల్ వ్యూవర్స్ అందరికీ హాయ్.